దానికి సర్టిఫికెట్లు తీసుకొని వెంచర్లు చేసి ప్లాట్లు అమ్మి ఆ ప్లాట్లు కష్టపడి కొనుక్కున్న ఒక మధ్యతరగతి తోడు ఓ పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి కొని ఇంకో ఇరవై లక్షల పాతిక లక్షలు పెట్టి పక్క ఇల్లు కట్టుకొని ఆ ఇంటికి నువ్వు కరెంట్ కనెక్షన్ ఇస్తావు ఇంటి పన్ను వేస్తావు ఆస్తి పన్ను వేస్తావు అన్ని వసూలు చేస్తావు పదేళ్ల నుంచి ఇప్పుడు బుల్ పెట్టి కోలు కొడతానంటే వాడింగ్ కావాలి దీన్ని మనం అంగీకరించే సమస్య లేదు ఒక్క ఇల్లు కూడా కోలు కొట్టినా మూసీ నదిలో ఒక్క ఇల్లు ఖాళీ చేసిన ఎర్రజెండా ఊరుకోదు ఖచ్చితంగా పోరాడుతుంది మన చుట్టాడారు సౌత్ జిల్లా కమిటీ వాళ్ళు చాలా చక్కటి పోరాటాలు చేశారు చాలా ధర్నాలు చేశారు ప్రదర్శనలు చేశారు నిరసనలు చేశారు చాలా మంచి పోరాటం చేశారు మీ పోరాటానికి రాష్ట్ర పార్టీ అభినందన తెలియజేస్తూ మీకు భవిష్యత్తులో కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది మూసీ కానీ హైడ్రా కానీ గ్రూప్ వన్ పరీక్షల విషయంలో కానీ దామగుండం ప్రాజెక్టు అనే పేరుతో పన్నెండు గంట చెట్లు నరికేసే కార్యక్రమం చేస్తున్నారు ఆ విషయంలో కానీ ఏ ఒక్క దాంట్లో ఉన్న మీరు ప్రజలతో సంప్రదించారా పార్టీలతో సంప్రదించారా మరి ఇదే నా ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు కొత్తగా ఇంకోటి మొదలుపెట్టారు లగచర్లని సిటీ గతంలో ఈ ప్రాంతంలో ప్రాంతంలో సిటీ పేరుతోటి పదమూడు వేల ఎకరాలు సేకరించారు ఆ పదమూడు వేల ఎకరాలతో ఇంకొక పదిహేను వేలు సేకరించి ముప్పై వేల ఎకరాలు విదేశస్తులకు పంచి అది ఫోర్త్ సిటీ అట్ట విశ్వనగరానికి వస్తా అన్నాడు కేసీఆర్ ఎట్లే చెప్పాడు విశ్వనగరాలు అన్నాడు ఇంకా చాలా పెద్ద పెద్ద మాట హైదరాబాద్ గురించి ఆయన పోయాడు ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు విశ్వనగరాలు లేదా ఫోర్త్ సిటీ అని అక్కడ రైతులు మోసం చేసి కాజేసిన భూమి అక్కడ ఉండగానే మళ్ళీ తన ఏరియాలో కొడంగల్ ఏరియాలో లగచల్ల ప్రాంతంలో ఐదారు గ్రామాల్లో మూడు వేల ఎకరాల భూమి సేకరించినప్పుడు ప్రయత్నం చేస్తున్నారు అక్కడ అర్ధరాత్రి పోయి కలెక్టర్ పోతే గొడవ జరిగిందని అర్ధరాత్రి పోయి గిరిజనులు ఇళ్ల మీద పడి మగవాళ్ళని అరెస్ట్ చేసి ఆడవాళ్ళని అవమానించి రకరకాల గాయత్రం అక్కడ చేశారు ఆ ఐదారు గ్రామాలని కల్లోలత ప్రాంతాలాగా పోలీసు క్యాంపులన్నీ పెట్టేశారు నిన్న మేము పోతుంటే వేసుకొని పది వామపక్ష పార్టీలు పోయాం ఎక్కడ చూసినా పోలీసులు ఏ ఊళ్ళో చూసినా క్యాంపులు అంతా ఒక రక్సలైట్ లాగా ఉంది అంత మమ్మల్ని ముందు అరెస్ట్ చేస్తారనుకున్నాం తర్వాత హెచ్చరిక చేస్తారు మీరు అరెస్ట్ చేస్తే మొత్తం రాష్ట్ర వ్యాపితంగా ఈ ఉద్యోగం విస్తరింపజెక్కు హెచ్చరిక తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి ఆఫీస్ అనే రకంగా పర్మిషన్ ఇచ్చారు అక్కడ పోయి చూస్తే ఉంది ఆడవాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళు ఎవరు లేరుళ్ళు వాళ్ళ బాధ అంతా ఎడగారు que